రాష్ట్రంలో తాగునీటి సమస్య తీవ్రమైంది. పల్లెలు, పట్టణాల్లో మంచినీటి కోసం జనం అల్లాడుతున్నారు. విజయవాడలో సైతం నీటి ట్యాంకర్ల వెనుక పరిగెడుతున్నారు. చెంతనే కృష్ణమ్మ ఉన్నా సరైన నిల్వలు లేక అధికారులు సరఫరా నిలిపివేశారు. ఫలితంగా శివారు కాలనీల జనం గొంతెండుతోంది.
విజయవాడలో నెలకొన్న తాగునీటి సమస్యకు ప్రత్యక్ష సాక్ష్యమిది. కృష్ణానది పక్కనే ఉన్న నగరవాసుల గొంతెండుతోంది. అధికారుల ప్రణాళికాలోపంతో ప్రకాశం బ్యారేజీ నుంచి కాలనీలకు మంచినీటి సరఫరా సక్రమంగా జరగడం లేదు. కనకదుర్గమ్మ గుడి సమీపంలో పంప్ హౌజ్లు నిర్మించి నగరంలోని వివిధ ప్రాంతాలకు పైప్లైన్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. శివారు ప్రాంతాలకు మాత్రం పైపులైన్లు వెయ్యలేదు. ఐదారేళ్ల కిందట ఏర్పడిన కాలనీలకు ట్యాంకర్ల ద్వారానే మంచినీటిని సరఫరా చేస్తున్నారు. వేసవి ప్రారంభంలోనే తాగునీటి ట్యాంకర్ల సరఫరాపై అధికారులు కోత విధించారు. జక్కంపూడి కాలనీలో గతంలో రోజుకు 60 ట్యాంకర్లు వచ్చేవి. ఇప్పుడు వాటి సంఖ్య సగానికి తగ్గించారు. అవి కూడా రోజూ రావడం లేదు. ట్యాంకర్ల కోసం జనం ఇళ్ల ముందు బిందెలతో పడిగాపులు కాస్తున్నారు. నీళ్లు దొరకవేమోనన్న ఆందోళనతో ట్యాంకర్లు వచ్చిన వెంటనే పరిగెడుతున్నారు. ఈ క్రమంలో తోపులాటలు, వాగ్వాదాలు, దూషణలు జరుగుతున్నాయి. అంత కష్టపడ్డా ఎవరికీ ఒకట్రెండు బిందెలకు మించి మంచినీరు దొరకని పరిస్థితి.
రావట్లే, వాటర్ రావట్లే, నిన్నటి దాకా రాలేదు అసలు. చాలా ఇబ్బంది పడిపోతున్నాము. మామూలుగా పనులకి వెళ్ళే వాళ్ళం చాలా ఏటింగ్ చేస్తున్నాము. ఈ ఉప్పు నీళ్ళు తాగాలంటే బాగా మట్టిగా ఉంటుంది.
ఇప్పుడు 2 రోజుల నుంచి చచ్చిపోతున్నామంటే తాగడానికి నీళ్ళు లేకపోతే వచ్చి ఈ అడవిలో మేము ఏం చేస్తాము? అసలు ట్యాంకీలు నిన్నంతా రాలేదు. పండ్లకి పాటలకి వెళ్ళకుండా మా పేద రోదా ఎట్ట బతుకుతాము?
రోగాలు వచ్చేస్తాయి కదండి, పెద్దవాళ్ళకి దురదలు వచ్చేస్తాయి, పిల్లలకి ఎలా వాడుతాం? ఏ మంచి నీళ్ళు వాడమంటున్నారు, ఏ వాడుకోమంటున్నారు.
ఆ నీళ్ళు ఏమో ఇటుక రంగులో వస్తుందండి. నీళ్ళు అస్సలు బాగుండట్లేదు. ఫిల్టర్ నీళ్ళు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవడం అవుతుంది. నీళ్ళ ప్రాబ్లం చాలా ఉంది ఇక్కడ.
ట్యాంకులో వాటర్ తీసుకురావద్దన్నారు, కమిషనర్ ఆర్డర్ అని చెప్తున్నారు అందరూ. అందరిని పట్టించుకోవాలి కదా. ట్యాంకులు కడిగాం, వాటర్ వదిలేస్తున్నాము, ఆ వాటర్ తాగమని చెప్తున్నారు. ఎలా తాగుతారు? ఇప్పుడు వాడుకునే వాటర్ ఎవరైనా డ్రింక్ ఆఫ్ వాటర్ చేస్తారా? లేకపోతే మీరు ఎక్వాగార్డ్ కొనుక్కోండి, ఎక్వాగార్డ్ కొనుక్కునే ప్రజల వీళ్ళందరూ.
వాంబే కాలనీ, జక్కంపూడి కాలనీలకు మంచినీటి పైప్లైన్ వేయకపోవడం వల్ల తాగునీటి ఎద్దడి తీవ్రమైంది. అధికారులు ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్న నీరు సైతం తాగడానికి పనికిరావడం లేదు. సమస్యకు పరిష్కారం చూపకపోతే కాలనీలు ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నీళ్ల గురించి చాలా ఇబ్బంది పడుతున్నామండి. అసలు లైన్లో ఉండి మరీ ఇబ్బంది అయిపోయి లైన్లో ఉండబట్టి పట్టనిచ్చారు నీళ్ళు అట్లాగా. లేకపోతే అసలు నీళ్ళు దొరికాయే కాదు. కొట్టుకోవటం బాగా జుట్లు పట్టుకునేవాళ్ళు ఈ పాటలకి. మురికి నీళ్ళు ట్యాంకుల్లో కూడా మురికి నీళ్ళే. నోట్లో పోసుకుందా అంటే మురికి కంపు కొడుతుంది, బురద వాసన వస్తున్నాయి నీళ్లు.
నిన్నటి నుంచి మంచి నీళ్ళు లేవు. ఎలాగ ఇది అవుతాం, ఏం చేస్తాం? ఎండాకాలము ఏదో వాటి మాకు సప్లై చెయ్యాలి కదా.
ఇటు ఒక ట్యాంకీ పెడతారు, మరి ఎన్ని బ్లాకులు ఉన్నాయి, ఎన్ని పడతాం? మరి మనిషికి 2 కూడా దొరకవు. 2 దొరకకపోతే 10 మంది ఉన్న ఇళ్లలో ఎట్లా సరిపోతాయి సార్? మరి మాకు అది నిన్న రాల మొన్న రాల, మళ్ళీ వాళ్ళు వచ్చింది ఇలా కొట్టుకుంటున్నారు. మరి
2 వారాలైనా కూడా ఈ నీళ్ళు అనేది లేదు. ఇప్పుడు చూడు ఎంత ఇబ్బంది పడుతున్నాము మేము.
ఇవాళ పని మానుకొని మంచినీళ్ళ కోసం ఉన్నాం. అందరూ పనికి వెళ్ళేవాళ్ళమే. మంచినీళ్ళు వదిలేమన్నారు, అయ్యో మురుగులుగా వస్తున్నాయి, అయ్యే పట్టుకొని తాగమన్నారు. అయ్యో వదిలిన కానీ ట్యాంకులు రావన్నారు. ఏదో ఒకటి రెండు వస్తే ఇక్కడ పోట్లాడుకుంటున్నారు.
ఎలా తాగుతారు?
బాగుంటలేదు నీళ్లు. ట్యాంకీ ఏమో వస్తుందేమో అనుకుని 10 రోజులు అవుతుంది, ట్యాంకీ కూడా రావట్లేదు.
ప్రకాశం బ్యారేజీలో నీటి నిల్వ తగ్గిపోవడం కూడా తాగునీటి ఎద్దడికి ప్రధాన కారణమని అధికారులు అంటున్నారు. పైనుంచి నీరు విడుదలైతే గాని సమస్య పరిష్కారమయ్యే సూచనలు కనిపించడం లేదని చెబుతున్నారు.
వేసవి వచ్చి రాకమునుపై నేనున్నానంటూ నీటి ఎద్దడి కూడా విజయవాడ నగరంలో స్వాగతం పలుకుతోంది. ముఖ్యంగా శివారి కాలనీల్లో సరైన నీటి సరఫరా లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తక్షణం ఈ వేసవిని దృష్టిలో పెట్టుకొని నీటి సరఫరాను పునరుద్ధరించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Vijayawada.